రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఆదోని మార్కెట్లోకి ఈ వారం బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి ఫ్రెండ్స్, మన ప్రస్తుతం మన ఆదోని మార్కెట్లో హెవీ బిగ్ సైజులతో ఉన్నాయి కదా, రెండు కూడా కాడి ఈ విధంగా ఉన్నాయి. చూశారు, నరక భరోసా కూడా ఏ విధంగా కనిపించాయి మనకు. ఏనా మీవేనా కాడివి? ఏం చెప్పినారు కాడి రేటు? 1,70,000 ఫ్రెండ్స్, మరి 1,70,000గా చెప్తున్నారు. ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా? రెండు కలిపినాయంటారు. సేద్యాన్ని గురించి మన రైతు సోదరులకు భరోసా ఏం చెప్తారు?
డబ్బులు తెచ్చి.
సేద్యానికి ఏ పనికైనా గ్యారంటీనా?
ఏ పనికైనా.
ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కందనాతి.
కందనాది వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఇది ఒక జత అంటారా?
ఇది ఒక భాష.
మీ పేరు? నెంబర్ చెప్పండి.
93 47 83 22 80.
93 47 83 22 లాస్ట్ 80 అట. ప్రస్తుతానికి సేద్యం.
కట్టుకున్నా డబ్బులు అన్న. అనేది ఏమైనా ఉంటే కానీ వద్దు.
లొకేషన్కి వస్తే కూడా భరోసా చూసుకోవచ్చు అంటారు. ఊరు కట్టుకొచ్చి గెలాలు.
వాళ్ళ ఊరు పోయి కట్టి చూపిస్తా.
రైట్.
వాళ్ళ ఊరు కోసం మన ఊర్లో కట్టి చూపిస్తా.
రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ప్రస్తుతానికి కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి అలానే సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. ప్రస్తుతానికి డేట్ వచ్చేసి ఈరోజు 28, ప్రస్తుతానికి మూడో నెల 2025. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.